జై శ్రీరామ్. రామచంద్ర రామభద్ర, నీ నామస్మరణమే మాకు జ్ఞానస్మరణము తండ్రి. జ్ఞానం రావాలన్నా, అజ్ఞానం పోవాలన్నా, మాలో మానవత్వం నిలవాలన్నా నీకంటే ఇంకెవరున్నారు తండ్రి? ఆదర్శమైనటువంటి అవతార పురుష అమ్మ సీతమ్మకు అనేక వందనాలు. ఇప్పుడు శ్రావణభూతి పైకి లేచాడు. గురువుగారు, ఒక నీతి పద్యం చెప్పాలి మీరు, ప్రతిరోజు మనకు అవసరం కదా. అలాగేనా? నీవు అడగడం నేను చెప్పకుండా పోవడం తప్పకుండా చెప్తాను అని సత్యనిష్ఠుడు చెప్పి, నేర్చుకుంటేనే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తేనే జీవితం బాగుంటుంది, జీవితం బాగుంటేనే భార్యాభర్తలు కానీ అనేక బంధాలు కానీ అర్థం చేసుకుంటారు ఒకరినొకరు. ఒకరినొకరు అర్థం చేసుకొని జీవిస్తే అంతకు మించిన ఆనందం, అంతకు మించిన సంతోషం, పరమానందం ఇంకేమీ ఉండదు. కలవక ముందు ఆరాటపడతారు, కలిశాక పోరాటపడతారు. పోరాడుతూ ఒకరినొకరు అర్థం చేసుకునే స్థితి లేకుండా దూరం అయిపోతుంటారు. ప్రస్తుత జీవన విధానంలో అనేక మందిలో ఇది కనబడుతూనే ఉంది. అనేక మందిలో ఏ కొంతమంది మాత్రమే అనుకూలంగా, భర్తకు అనుకూలంగా భార్య, భార్యకు అనుకూలంగా భర్త, తండ్రికి అనుకూలంగా తనయులు, తనయులకు అనుకూలంగా తండ్రి, ఇలా అనేక బాంధవ్యాలను ఒకరినొకరు అర్థం చేసుకొని జీవిస్తే ఈ యొక్క ప్రపంచమే ఆనందంగా ఉంటుంది. దీనిని గగన కుసుమం అని అనుకోకుండా ఉండాలి. గగనంలో కుసుమం ఆడ ఉంటుంది కనుక గగన కుసుమం కాకా కాకూడదు జీవితం. భువిలో అందమైనటువంటి సువాసనలు వెదజల్లేటటువంటి, పరిమళాలు వెదజల్లేటటువంటి పరిమళ భరితమైనటువంటి అనేక పుష్పాల వల్లే మనం జీవించాలి. పుష్పాలు తెల్లంతా పూస్తాయి, ఎంతో ఆనందాన్ని ఇస్తాయి అప్పని పాదాల మీదకు. ఆ తర్వాత స్త్రీల జడలో చేరుకుంటాయి, వాటికి గొప్పతనం. కనుక పుష్పాల్లాగా మనం ఉండాలి, భగవంతుని యొక్క జ్ఞానంలో మనం ఉండాలి అని. ఉత్తమ గుణములు నీచులకెత్తెరుగునగలుగ నేర్చు ఎయ్యడలంతా నెత్తిచ్చి కరగపోసిన ఇత్తడి బంగారమగుని ఇలలో సుమతి. ఉత్తమ గుణములు నీచులకెత్తెరుగున కలుగు నేర్చు ఎయ్యడలంతా నెత్తిచ్చి కరగపోసిన ఇత్తడి బంగారమగుని ఇలలో సుమతి. అంటే ఏమి అని అడుగుతాడు అందరికి మంది. ఏది ఉత్తమ గుణాలు, ఏది నీచమైన గుణాలు? చర్యకు ప్రతిచర్య, అదేవిధంగా గుణానికి ఇంకొక వ్యతిరేక గుణం ఉంటుంది. ఇది మనకు జీవితంలో ఇదే కనబడుతుంది. రాత్రి పగలు, కష్టం దుఃఖం. ఉత్తమ గుణములు అంటే ఉత్తమమైన వాడు అందరికి ఉపయోగపడతాడు, సమాజానికి ఉపయోగపడతాడు, తల్లిదండ్రులకు ఉపయోగపడతాడు, ఈ యొక్క దేశానికి కూడా ఉపయోగపడతాడు. ఏదో ఒక రూపంలో ఒక ఉన్నతమైన కార్యం చేసి తల్లి తల్లిదండ్రుల కీర్తిని పెంచుతాడు. అరవై నాలుగు కళలు ఉంది, ఏదో ఒక కళలో ఉండొచ్చు. అదేవిధంగా దేశ రక్షణ ఉంది, సరిహద్దులు సైన్యంలో ఉన్నారు, ప్రాణాలు తెగించి అక్కడ నిలబడుతున్నారు, అది కూడా గొప్ప కీర్తి. ఎందుకు? మాతృభూమి రక్షణ, మాతృదేవత రక్షణ, మాతృభూమి రక్షణ. తల్లిని కూడా ఆ విధంగా రక్షిస్తూ ఉండాలి. నిత్యం తల్లిని రక్షిస్తూ ఉండే బిడ్డలు ఎవరైనా సరే, స్త్రీలైనా పురుషులైనా వాళ్ళకి భగవంతుడు అంతమైన ప్రశాంతతని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, సుఖంగా జీవించే బ్రతుకుని ఇస్తాడు. అంతకంటే ఇంకేం వేరే ఉండదు. కనుక ఉత్తమ గుణములు అని అంటే అన్ని మంచి గుణములు. ఈ మంచి గుణాలు ఉన్నవాడు ఎప్పుడు కూడా సంతోషంగా చిరునవ్వుతో అందరికీ మంచి చేస్తూ జీవిస్తుంటాడు. ఎవరు ఏది చెప్పినా కాదు అనడు. కాదు అనేది నోట్లోంచి రాదు. అది కష్టం, ఎంత కష్టమైన పనైనా చెప్పు, కాలేకపోయినప్పుడు ప్రయత్నించి చూస్తాను అంటాడు. ప్రయత్నించి అప్పుడు కూడా ప్రయత్నించి చూస్తాను, నా శక్తి కొలది, అట్ my level best.
When the wealth is lost, nothing is lost. When the health is lost, something is lost. But the character is lost, everything is lost. Character, గుణాలను పోగొట్టుకున్న వాళ్ళకి సమాజంలో విలువ ఉండదు. ధనం ఉండొచ్చు, కోట్లు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, వాళ్ళంతా బంగారం వేసుకొని తిరగొచ్చు. అవి కావు ఆభరణాలు కావు మన గుణాలు. అసలైన గుణాలు ఉంటే అవే దివ్యాభరణాలు అంటాడు బద్దెన. ఈ యొక్క సుమతి శతకం ఈ పద్యంలో మీరు ధరించే దివ్యాంబర వస్త్రాలు, అతి ఉన్నతమైనటువంటి విలువైనటువంటి కోట్ల రూపాయల్లో చేసేటటువంటి ఆభరణాలు, ఏదో శిరోధార్యాలు, శిరస్త్రాణాలు, మీ ఇష్టం ఏ ఏదైనా ధరించినా ఇవన్నీ మీకు ఉన్నత స్థితిని ఇవ్వదు. ఒకప్పుడు ఉన్నవి ఒకప్పుడు ఉండవు, ఒకప్పుడు లేని మళ్ళీ ఒకప్పుడు రాకుండా పోవు. నిత్యం కష్టాలు అవుతూ ఉంటే మానవుడు ఎలా భరిస్తాడు? తమిళ్లో ఒక చిన్న పాట కవి రాశారు. சோதனை மேல் சோதனை போதுமடா சாமி, வேதனை தா வாழ்க்கை என்றால் தாங்காத பூமி, சோதனை மேல் சோதனை போதுமடா சாமி, வேதனை தா வாழ்க்கை என்றால் தாங்காத பூமி. అంటే నిత్యం పరీక్ష పెడుతూనే ఉంటే ఎట్లా బతుకుతామయ్యా? ఎప్పుడో కొంత సంతోషాలన్నా మాకు ఇవ్వు. కృష్ణం వందే జగద్గురు.